Hello everyone, welcome to Pravis Kitchen. ఈరోజు మనం బొబ్బట్లని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను బొబ్బట్లని రోల్ చేయడానికి చపాతీ కర్ర వాడకుండా బటర్ పేపర్ సహాయంతో ఈజీగా చేత్తోనే ఎలా ప్రెస్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక కప్పు పచ్చిశనగపప్పుని వేసి కొద్దిగా నీళ్ళని పోసి రెండు గంటల పాటు నాననివ్వాలి. పచ్చిశనగపప్పు ఇలా నానిన తర్వాత ఎక్సెస్ వాటర్ అంతటిని డ్రైన్ చేసేసి ఇందులోకి ఒక కప్పు శనగపప్పుకి ఒకటి పావు కప్పుల నీళ్ళని వేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ ప్రెషర్ రిలీజ్ అయ్యే గ్యాప్లో మనం పిండిని కలుపుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసి ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ మెత్తగా పిండి ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండిని కలిపినట్టు కలపకూడదండి. బొబ్బట్లకి పిండిని కాస్త జిగురుగా ఉండేటట్లే కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్లతో ఇలా గట్టిగా అదుముకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు పిండిని అదుముకుంటూ కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే పిండి నెయ్యిని బాగా అబ్జార్బ్ చేసుకుని స్మూత్గా అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్ షాప్లో బొబ్బట్లలాగా కనిపించాలి అనుకుంటే కనుక సాల్ట్ వేసుకున్నప్పుడే చిటికెడు పసుపుని కూడా వేసుకుంటే బొబ్బట్టు పైన లేయర్ ఎల్లో కలర్లో వస్తుంది. ఇక్కడ నేను పసుపు ఏమీ వేయట్లేదు, మీకు కావాలంటే కనుక యాడ్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న పిండి ముద్ద మీద ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యిని వేసి ఒక ఇరవై నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయాలి. తర్వాత మనం మిగిలిన ప్రాసెస్ని చేసుకుందాం. ప్రెషర్ కుక్కర్ మూత తీసి శనగపప్పు కుక్ అయిన తర్వాత వాటర్ ఎక్కువగా ఉన్నట్లయితే ఆ వాటర్ని సెపరేట్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువగా ఉన్నట్లయితే పూర్ణం చేసేటప్పుడు బాగా తడొచ్చేసి ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇక్కడ నాకు శనగపప్పు బాగా సాఫ్ట్గా కుక్ అయింది. ఇప్పుడు నేను ఒక గరిటెని తీసుకొని ఈ శనగపప్పును అంతటిని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే గనక వాటర్ అంతా తీసేసిన తర్వాత శనగపప్పుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా శనగపప్పుని మ్యాష్ చేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ని తిరిగి స్టవ్ మీద పెట్టి ఇందులోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసి బెల్లం కరిగిపోయి శనగపప్పు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కన్సిస్టెన్సీ మరి కాస్త లూజ్ అవుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో మిక్స్ చేసుకుంటూ శనగపప్పు మిశ్రమాన్ని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. కలపకుండా వదిలేస్తే మాత్రం అడుగు పట్టేస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. పూర్ణం బూరెల్లోకైనా బొబ్బట్లలోకైనా శనగపప్పుని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటే కాస్త డ్రైగా ఉన్నట్లు అనిపిస్తుందండి. నాకు టేస్ట్ ఎందుకో అంత సాటిస్ఫైడ్గా అనిపించదు. కాబట్టి నేను ఇలా మ్యాష్ చేసుకుని బెల్లాన్ని కూడా కలిపి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుని ఆ తర్వాత ఉండలుగా చేసి యూజ్ చేస్తానన్నమాట. నేనైతే ఇలా ప్రిఫర్ చేస్తాను. మీకు ఏది కన్వీనియంట్గా ఏది ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్ని ఫాలో చేయండి.
ఇది ఇలా కుక్ అవుతున్న టైంలో ఇందులోకి మూడు నాలుగు యాలకుల్ని దంచి పొడి చేసుకుని అది వేసి కలుపుకోవాలి. కాసేపటికి ఈ పూర్ణం దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పదిహేను నిమిషాల పాటు వదిలేస్తే పూర్ణం చల్లారి ఉండలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత పూర్ణాన్ని తీసుకొని గుండ్రంగా ఉండలు చుట్టుకొని ఒక ప్లేట్లోకి కలెక్ట్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి పన్నెండు నుంచి పదిహేను వరకు ఉండలు అవుతాయండి. వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కనుంచుకున్న మైదా పిండిని తీసుకొని ఒకసారి బాగా ప్రెస్ చేసుకొని మనం చుట్టుకున్న పూర్ణం కంటే కాస్త చిన్నగా ఉండల్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ బొబ్బట్లకి మనం పిండిని కాస్త లూజ్గానే కలుపుకున్నాం కాబట్టి పిండి ముద్దని పెట్టిన వెంటనే అది ఉండలా ఉండకుండా ఇలా కాస్త స్ప్రెడ్ అయిపోయినట్లు అనిపిస్తుందండి. ఇది సహజమే. ఇప్పుడు ఒక చపాతీ పీటని పెట్టుకుని దాని మీద ఒక బటర్ పేపర్ని వేసుకోవాలి. బటర్ పేపర్ మీద నెయ్యిని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక మైదా పిండి ముద్దని తీసుకుని చేత్తో ఫ్లాట్గా ప్రెస్ చేసుకుని దాంట్లోకి పూర్ణాన్ని పెట్టి పూర్ణం కవర్ అయ్యేలా పిండితో సీల్ చేసుకోవాలి. ఒకవేళ మైదా పిండి ఎక్సెస్గా ఉన్నట్లు అనిపిస్తే ఈ స్టేజ్లో మనం తీసేయచ్చు. ఇప్పుడు ఇలా రౌండ్గా బాల్లా చేసుకుని బటర్ పేపర్ మీద పెట్టి ప్రెస్ చేసుకుని ఫ్లాట్గా చేసుకోవాలి. ఫ్లాట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత వేళ్ల అంచులతో బొబ్బట్టుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక బటర్ పేపర్ని తీసుకుని లోపలి వైపు నెయ్యిని అప్లై చేసి నెయ్యి అప్లై చేసిన సైడ్ని బొబ్బట్టు మీదికి వచ్చేలా పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫింగర్స్తో బొబ్బట్టుని స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని స్ప్రెడ్ చేసుకోవడానికి ఎక్కువ ప్రెషర్ అప్లై చేయాల్సిన అవసరం ఉండదండి. సింపుల్గా ఫింగర్స్తో స్లైడ్ చేస్తే స్ప్రెడ్ అయిపోతుంది. బొబ్బట్టుని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన వేసిన బటర్ పేపర్ని నిదానంగా తీసేసి కింద ఉన్న బటర్ పేపర్తో సహా బొబ్బట్టుని పైకి లేపి హీట్ చేసుకున్న పెనం మీదకి వేసి నెమ్మదిగా పైన ఉన్న బటర్ పేపర్ని రిమూవ్ చేసుకోవాలి. తర్వాత తగినంత నెయ్యిని వేసి స్ప్రెడ్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ బొబ్బట్లని కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో కాల్చినట్లయితే గట్టిగా వస్తాయని గుర్తుంచుకోండి. ఇలా ఒక నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత మరొక సైడ్కి ఫ్లిప్ చేసుకొని తగినంత నెయ్యిని యాడ్ చేసుకుని బొబ్బట్టుని కాల్చుకోవాలి. ఇక్కడ నెయ్యికి ప్రత్యేకించి కొలతంటూ ఏమీ ఉండదండి. మీ టేస్ట్కి తగినట్టు ఎక్కువ తక్కువ వేసుకుని బొబ్బట్లని కాల్చుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన అన్ని బొబ్బట్లని కూడా ప్రిపేర్ చేసుకొని కాల్చుకోవాలి. ఇక్కడ మనం ఎంత నెయ్యి ఎక్కువ వాడినా సరే పెనం మీద నుంచి దించిన తర్వాత డ్రై అయిపోయినట్లు అనిపిస్తుందండి. కాబట్టి కాస్త నెయ్యిని వేడి చేసి పైన అప్లై చేసుకుని ఎంజాయ్ చేయండి. అంతేనండి, చాలా ఈజీగా bobbatlu రెడీ. ఈ బొబ్బట్లను గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది మనం ముందు ముందు వీడియోస్లో చూద్దాం.